ఇద్దరి బాగుంది.
కండ. అవతల. కడప. గగనం. అవసరం. శరం. భజన. చదరం. గంప. ఆచరణ. పంట. అసహనం. అబల. ఇక్కడ కింద కొట్టేసి ఇక్కడ రాయి. సరే. సగం. ఐదవ. బబుల్ కింద పెట్టాను. లవంగం. కఫం. సరిగా కనపడట్లే అక్కడ అక్షరం. బాగా. అయిపోయిందా? వేరే తీసుకో. ఊహ. అయిపోయింది నీకు? ఇదిగో. అది పడేసి, అది పడేసి. చెప్పింది పలుకుతే ఎక్కువ సార్లు, ఐదు సార్లు అయితే మనకు ఒకవేళ పలుకుతే వచ్చేస్తాం. ఊహ అని. సరే, తర్వాత కలశం.
ఉషా.
ఆన్ చేసింది సార్.
ఎన్ని మార్కులు చూద్దాం. ఓడ, కండ, అవతల, కడప, గగనం, అవసరం, శరం. ఏంది? భజన. భజన. బా ఏం సరిగా రాలేదు, తప్పు. ఏంది?
చరణం.
ఆ?
చర్మం.
చదరం. చదరం. ఇది గంప. ఓకే. ఆచరణ తప్పు. పంట, అసహనం. ఏంది? అబల. అబల.
ఆభరత.
సగం, ఐదవ, లవంగం, ఊహ. ఏంది? కలశం. ఇదేంది? కాన. ఏంది కాన రాసావు?
లలశం.
లలశం తప్పు. ఉష తప్పు. ఎన్ని తప్పులైనాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు పోయినాయి. అంటే 16. 20కి 16 వచ్చినాయి. అజిత్, ఇది అజిత్. ఇంకా నీకు చూద్దాం. అన్వితకు ఓడ, కడ రాసింది, కండ అయితే. అవతల, కడప అయితే కనప రాసింది. గగనం, అవసరం, శరం, భజన, చదరం, గంప, ఆచరణ. Very good. ఇదేంటిది? పంట. పంట. ఇది సరిగా రాయలేదు. సగం, ఐదవ, లవంగం. ఇదేంది? కహ. తప్పు. ఊహ. కలశ ఒత్తు కాబెట్టేందుకు? ఉష తప్పు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పోయినాయి. 14 మార్కులు. ఇది అన్విత. అది. పర్వాలేదు. ఇంకా అవి కూడా కరెక్ట్గా రాయాలి.
సార్, ఆపేసాను.
ఆపే.